అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. తిరుపతి లడ్డు కల్తీకి సంబంధించి సిట్ వాళ్ళు సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళ ఫైనల్ chargesheet ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే టీటీడీ ఉద్యోగులుగా పనిచేసిన కొంతమందిని 2019 నుంచి 2024 మధ్య పనిచేసిన జగదీశ్వర్ రెడ్డి, మురళీకృష్ణ ఇలాంటి చాలామందిని ఇంకాస్త ఎక్కువ మందిని chargesheet లో పెట్టి వీళ్ళు దాదాపుగా ఒక 11 నుంచి 15 మంది వరకు ఆల్రెడీ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మిగిలిన వాళ్ళని రాబోయే రోజుల్లో అరెస్ట్ కూడా చేస్తారు. వాళ్ళు క్లియర్గా వాళ్ళ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో చెప్పిన విషయం ఏంటంటే 2019 నుంచి 2024 మధ్య టెండర్లు వైసీపీ వాళ్ళు మార్చిన తరువాత అప్పటి నుండి కొత్తగా సప్లై చేస్తున్న వ్యక్తులు ఎవరైతే కాంట్రాక్ట్ ఇచ్చారో వాళ్ళు సప్లై చేసిన దాంట్లో దాదాపుగా 20 కోట్ల లడ్డూలు, 20 లక్షల కిలోలు అసలు నెయ్యి కానే కాదు. అది palm oil, palm kernel oil వాడి అందులో వాసన నెయ్యిది రావడానికి బీటా కెరటిన్ అనబడే ఒక కెమికల్ని వాడి దాన్ని నెయ్యి కింద చూపించి లడ్డూలు తయారు చేసి 20 కోట్ల మంది భక్తులకి ఇవ్వడం జరిగింది అని సిట్ వాళ్ళు చాలా క్లియర్గా తేల్చెప్పడం జరిగింది. ఇది వినగానే వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఒక ఎదురుదాడిని ప్రారంభించారు. ఇది వైసీపీ పార్టీకి సంబంధించిన పేటీఎం బ్యాచ్ వాళ్ళు, అలాగే హిందువుల మనోభావాలతో ఆడుకునే వ్యక్తులు కొంతమంది యూట్యూబర్లు లేదా ఇన్ఫ్లుయెన్సర్లు, వీళ్ళందరూ కూడా ఒక రకమైన కొత్త వివాదాన్ని లేదా కొత్త రకం ఆలోచనని తెర మీదకి తీసుకొచ్చి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఏమని అడుగుతున్నారంటే, మీరు అప్పుడు జంతు కొవ్వు కలిసింది అని చెప్పారు, అందులో జంతు కొవ్వు ఉన్నట్టుగా వాళ్ళు ఎక్కడా చెప్పలేదు, అంటే హిందువుల మనోభావాలు ఎందుకు దెబ్బతిన్నాయని మీరు ఎందుకు అంటున్నారు అని ఒక కొత్త ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కొత్త ప్రచారం చేస్తున్న కొత్త పిచ్చగాళ్ళందరికీ మనం సూటిగా ఒక 2-3 ప్రశ్నలు అడుగుదాం. దీని ద్వారా మన హిందువులందరం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటనేది మనం వీడియోలో మాట్లాడదాం. ప్రధానమైన ప్రశ్న, ఇప్పుడు ఎవరైతే ఈ కొత్త బిచ్చగాళ్ళు ప్రచారం చేస్తున్నారో వీళ్ళకి, మీ దృష్టిలో నెయ్యిలో జంతు కొవ్వు కలిపితేనే నెయ్యి అపవిత్రమైనట్ట, లేదా నెయ్యిలో పాలు వాడకుండా palm oil, palm kernel oil ఇలాంటివన్నీ వాడి తయారు చేసిన లడ్డు ద్వారా తింటే హిందువుల మనోభావాలు దెబ్బతిన్నట్ట? మీ దృష్టిలో జంతు కొవ్వు కలిపితేనే, మీరు క్రిస్టియన్లు అయితే మీకు బీఫ్ కలిపితేనే మీకు ఆనందం కలుగుతుంది కాబట్టి, అలాగే మీరు ముస్లింలు అయితే మీకు పంది కలిపితే ఆనందంగా ఉంటుంది కాబట్టి, లేదా పనికిమాలిన హిందువులకి ఇంకా వేరే రకమైన ఇది ఉంటుంది కాబట్టి వాళ్ళని పక్కన పెడితే మిగిలిన హిందువుల మనోభావాలకు సంబంధించి చాలా క్లియర్గా అందరం మేము చెప్పేది ఏంటంటే, లడ్డూని శుద్ధమైన నెయ్యితో తయారు చేస్తాం. మాది హిందూ దేశం, మేము హిందువులు మెజారిటీగా ఉన్న భారతదేశం. తిరుపతి వెంకటేశ్వర స్వామి మా ఆరాధ్య దైవం. అందులో తినే లడ్డూని మేము శుద్ధమైన నెయ్యితో మాత్రమే చేస్తే ఆ నెయ్యితో వచ్చే వాసనని ఎన్ని రోజులైనా ప్రసాదాన్ని నిల్వ చేసుకొని చుట్టూ ఉన్న హిందువులందరికీ ఇస్తూ ఆనందంగా బ్రతకడం మా సంప్రదాయం, మా ఆచారం. ఇందులో ఏ రకంగా కల్తీ జరగలేదో మీరు చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మా హిందువులుగా మాకు ఆ విషయం తెలుసు. ఇది మొదటగా మీరు అందరూ తెలుసుకోవాల్సిన, పేటీఎం ప్రచారకర్తలు తెలుసుకోవాల్సిన విషయం. ఇక రెండవ ముఖ్యమైన విషయం, వైఎస్ జగన్ గారి లాంటి క్రిస్టియన్లకు కానీ, ఆయన పెట్టిన నాస్తికులు సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళకైనా రెండో ప్రశ్న ఏంటంటే, వెంకటేశ్వర స్వామికి నిత్య కళ్యాణం పచ్చతోరణం, కోట్ల కోట్లు విప్రో అనబడే కంప్యూటర్ సంస్థ కన్నా ఇంకా డబ్బులు ఎక్కువగా ఉన్న ఒక సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం. వార్షిక ఆదాయం ప్రకారంగా కానీ మీరు చూస్తే, మీరు గూగుల్లో కొట్టుకున్నా మీకు దొరుకుతుంది. అలాంటి ఒక నిత్య కళ్యాణం పచ్చతోరణం దగ్గర డబ్బులు కక్కుర్తికి టెండర్లకి ఎవరిని పెడితే వారిని పిలవాల్సిన అవసరం ఏమైనా ఉందా? అక్కడ ఏమైనా డబ్బులకు ప్రాబ్లం వచ్చిందా? అలాగే ఉన్న నిబంధనలో మీరు ఇంతకు ముందు నెయ్యిని ఎన్ని సంవత్సరాలు సప్లై చేశారు, మీరు డైరీ అయి ఉండాలి అన్న నిబంధనలు సడలించడానికి మీకున్న అర్హత ఏంటి? మీరు హిందువుల మనోభావాలను దెబ్బతీసినట్ట కాదా? ఇది రెండో ప్రశ్న, సూటిగా ప్రతి హిందువు అడిగి తీరాల్సిన ప్రశ్న. ఇలాంటి ప్రశ్న మనం అడుక్కుంటూ పోతే ఇంకా దీనికి అంతు లేకుండా ఉంటుంది. ఇలాంటి విషయాల్లో ఇప్పుడు ఏదైతే ప్రచారం మీరు తెర మీదకి తీసుకొచ్చి చేయాలని ప్రయత్నిస్తున్నారో మీరు ఆ ప్రచారాన్ని ఆపిస్తేనే మంచిది. ఎందుకంటే మీరు మరలా నెగిటివ్ అంటే ఇలాంటి పని చేసి హిందువుల దగ్గర ఇంకా నీచమైన పరిస్థితికి దిగజారకుండా, మా చేత తూ అనిపించుకునే పరిస్థితి తెచ్చుకోకుండా మీరు మూసుకొని కూర్చుంటే అట్లీస్ట్ మీకు మిగిలిన కొంత శాతం ఓటు బ్యాంక్ అయినా మిగులుతుంది. కానీ మీరు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసి ఇంకా హిందువుల మనోభావాలను దెబ్బతీస్తే హిందువులు చూస్తూ ఊరుకోరు అని నేను చాలా ధైర్యంగా, గర్వంగా ఈ వీడియో ద్వారా చెప్పగలను. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.